హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే అధికంగా మంచు కురవడం జరుగుతుంది. గత వారం పది పదిహేను రోజుల నుంచి కూడా అధిక మొత్తంలో మనకు తొమ్మిది పది అయ్యేసేపు కూడా మనకు వర్షం లెక్కన పడడం జరుగుతుంది మంచు అనేది. దానివల్ల మనకు మిర్చి చేనులు అయితే ఏవైతే ఉన్నాయో పూత రాలిపోవడం, అదేవిధంగా కొమ్మకుళ్ళు, బూజు తెగులు, ఆకుమచ్చ, ఇన్ కేస్ కాయలు కూడా మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. అధిక మొత్తంలో మంచు మనకు పడినప్పుడు కాయలు కూడా మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఎట్లా పరిరక్షించుకోవాలి, ఏ విధమైన మందులు స్ప్రే చేసుకుంటే మనకు ఈ మచ్చలు అయితే ఏంది, ఈ మంచు నుంచి అయితే ఏంది, మనం పంటను కాపాడుకొని దిగుబడి ఎక్కువ తీసే అవకాశం ఉంటుంది. ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఎట్లా స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. చాలామంది వీడియోస్ చూస్తాను కానీ లైక్ చేయకుండా చూస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మీ మీరైతే ఎటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళకు కూడా నా వీడియో అనేది వెళ్ళడం జరుగుద్ది. దయచేసి వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా కంటెంట్లో కనుక పోయినట్టయితే ఇక్కడ ఇది మెరివాన్ అండి. ఇక్కడ ప్లాంటోమైసిన్ అందరికీ కూడా తెలిసిందే. ఈ మెరివాన్ అనేది మనకు ఈ బూజు తెగులు, కాయమచ్చ తెగులు, ఆకు పండాకు అయిపోయి చుక్క తెగులు లెక్కన వచ్చేదానికి, ఇలాంటి డిసీజులకు అన్నిటికి కూడా ఈ మేరీవాన్ అనే మందు పనిచేయడం జరుగుద్ది. ఎప్పుడు కూడా కాంబినేషన్ అనేది మాత్రం కంపల్సరీ బెటర్గా ఉండాలండి. Best of the best combination ఎంచుకోవాలి. ఎప్పుడు కూడా ఫంగిసైడ్లలో దోమ మందు కానీ, పురుగు సంబంధించిన మందులు కానీ అలాంటివి కలపకూడదు. కలిప గ్రోత్ ప్రమోటర్లు ఇలాంటివి కలపకూడదు అసలు కూడా. ఫంగిసైడ్ కాబట్టి మనం దానికి సంబంధించి దానికి అటాచ్లు ఉన్న మందులు అయితేనే మనం కలుపుకోవాలి. అట్లా వాడడం వల్ల ఏంటంటే మనకు స్ప్రే చేసిన మందు ఏదైతే ఉందో, మనం ఏ ప్రాబ్లానికి అయితే స్ప్రే చేస్తున్నామో దానికే పర్టికులర్గా పనిచేసే అవకాశం ఉంటుంది. పనిచేసి మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు వందకు తొంభై తొమ్మిది శాతం మనకు మందు అనేది వేస్ట్ అవ్వదు. అట్లా కాకుండా మనం గ్రోత్ ప్రమోటర్లతో కలిపి వాడినప్పుడు మందు అనేది అసలు పనిచేయదు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వకపోవచ్చు, నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. అట్లా కాకుండా మనం ఏదైతే మందులు ప్రిపేర్ చేస్తున్నామో <clears throat> అందులో కనుక కలిపి స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో టెక్నికల్ వచ్చేసి కనుక చూసుకున్నట్టయితే స్ట్రెప్సోమైసిన్ సల్ఫేట్ అనేది ప్లాంటోమైసిన్లో నైన్ పర్సెంట్ డబ్ల్యూడబ్ల్యూ రూపంలో ఉంటుంది. టెట్రా సైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనే టెక్నికల్ వన్ పర్సెంట్ ఉండడం జరుగుద్ది ఈ ప్లాంటోమైసిన్లో. ఈ ప్లాంటోమైసిన్ కనుక చూసుకుంటే ఎకరానికి ఒక వంద గ్రాములు స్ప్రే చేయాలండి. ఎక్కువ స్ప్రే చేయకూడదు. ఎక్కువ స్ప్రే చేయడం వల్ల ఏమిటంటే ఆకు రాలిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రిపేర్ చేసామో ఇన్ కేస్ మనకు ప్రాబ్లం కనుక లైట్గా చిన్నగా ఉన్నట్లయితే యాభై గ్రాములను కూడా వేసుకోండి, అవసరం లేదు. అది ఎప్పుడైతే మనకు ప్రాబ్లం బా బాగా ఎక్కువ ఉందన్నప్పుడు నేను ప్రిపేర్ చేసిన హండ్రెడ్ గ్రామ్స్ ఎప్పుడైతే ప్రిపేర్ చేశానో హండ్రెడ్ గ్రామ్సే స్ప్రే చేయండి. అట్లా కాదు నాకు ప్రాబ్లం ఎక్కువ తొందరగా రికవర్ కావాలని మనం ఎక్కువ అధిక మొత్తంలో కనుక స్ప్రే చేసినప్పుడు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా దీన్ని మనం బరాబర్ డోసుగా కన్వర్ట్ చేసుకొని హండ్రెడ్ గ్రామ్స్ కనుక మీరు ఎకరానికి ఈ మెరివాన్లో కనుక కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చింది. మెరివాన్లో కనుక వచ్చే టెక్నికల్ కనుక చూసుకున్నట్టయితే ప్లక్సా పైరాక్సైడ్ టూ పై టూ ఫిఫ్టీ ఎస్సీ రూపంలో ఉంటుంది. పైరాక్సైడ్ స్ట్రోబిన్ అనేది two fifty grams MG SC రూప ఎస్సీ రూపంలో మనకు మార్కెట్లో లభ్యమయ్యే అవకాశం ఉంటుందండి. అది టూ ఫిఫ్టీ, ఇది టూ ఫిఫ్టీ ఎస్సీ రూపంలో మనకు మార్కెట్లో లభ్యం కావడం జరుగుతుంది. మనం ఫస్ట్ సంధి కూడా నేను చాలా వీడియోలలో చెప్తాను, టెక్నికల్ చూసుకోండి. అదేమందైనా సరే ఎంత పర్సంటేజ్ ఉంది, ఎంత మోతాదులో ఉంది, లీటర్ ఉందా హాఫ్ లీటర్ ఉందా అన్న సమస్య కాదు మనకు కావాల్సింది. అసలు పర్సంటేజ్ ఎంత ఉంది, ఎన్ని గ్రాములు ఉందన్నది కాదు, దాంట్లో పనితనం ఎంత ఉందని మనకు కావాలి. అట్లా తెలుసుకోకుండా ఒకటే కెమికల్, రెండు ప్రోడక్ట్లు పేర్లు వేరే, టెక్నికల్ ఒకటైనా కానీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కొరకే ప్రతి ఒక్కరికి కూడా రైతుకు నేను ఈ టెక్నికల్ చదువుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ తెలియని రైతులు కనుక అయినట్టు తెలుసుకోండి, తప్పేం లేదు. వీడియోలు చూడండి. ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఆ మందు అనేది ఎట్లా పనిచేస్తుంది ఏందనే దాని గురించి కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ మీ మందుకు సంబంధించిన ఫీడ్బ్యాక్లు కానీ చాలా వరకు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటివన్నీ ఫాలో కాండి, రైతులు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కనుక ఇవి రెండే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవి రెండే మాత్రమే స్ప్రే చేయండి. ఇట్లా స్ప్రే చేయడం వల్ల మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఇది నేను పదమూడులో ఎపిసోడ్లో చెప్పదలుచుకున్నది ఇదేనండి. ఇన్ కేస్ ముందు నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు పదమూడు పదమూడు డోసులు మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయాల్సినవి ఇవే స్ప్రే చేయండి కంపల్సరీ. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు వచ్చిన పూత వచ్చినట్టు పిందగా మారడం జరుగుద్ది. నల్లికి నేను మంచి మంచి ప్రోడక్ట్లు మీకు చెప్పడం జరుగుద్ది ముందు ముందు వీడియోలలో. Best of the best combination ఎంచుకొని మీకు చెప్పడం జరుగుద్ది. నేను ప్రాక్టికల్గా మనం స్ప్రే చేసినవి, నేను చూసినవి, ఓకే అనుకున్నవి మీకు చెప్పడం జరుగుద్ది. అల్లటప్పై మేమేం చెప్పమండి, మనకు ఓకే అనుకున్న రైతుకు రీజనబుల్గా ఉన్నదైతే నేను చెప్పగలుగుతాను. ఇన్ కేస్ ప్రిఫర్ కూడా చేయ చేయగలుగుతాను. హెవీ కాస్ట్లో మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి నేను కొట్టమని ఎప్పుడు కూడా స్ప్రే చేయమని నేను చెప్పను. ఎందుకంటే మార్కెట్ కూడా ఇప్పుడు చూసుకున్నా కానీ పెద్ద ఆశాజనకంగా ఏం లేదు. లాస్ట్ ఇయర్ కూడా నేను మొత్తుకున్నా, ఈ రేటు ఉండదు, పెద్ద పెద్ద భారీ ఎత్తులు భారీ ఎత్తులు భారీ ఎత్తులో వెచ్చించి స్ప్రేలు చేస్తాను అట్లా అని కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ కొత్త వరకు పదివేలు ఎనిమిది వేలు అట్లా అమ్ముకోవడం జరిగింది రైతులు. తద్వారా బాగా నష్టం రావడం జరిగింది. అట్లా కాకుండా మంచిగా తక్కువ రేట్లో ఇప్పుడు ఇంతకంటే బెస్ట్ ప్రోడక్ట్లు కూడా ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు నాకు అవసరం లేదు, ఇప్పుడు ప్రాబ్లం ఇది సరిపోతుందండి, గుర్తుంచుకోండి. ఇట్లా కనుక మీరు కలిపి కాంబినేషన్లో కనుక పదమూడో డోసులో కనుక మీరు కలిపి సెటప్ చేసుకున్నట్టయితే కంపల్సరీ మీకు బెస్ట్ రిజల్ట్ వచ్చేసి మీ పంట కూడా మంచిగా అధిక మొత్తంలో దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎంచుకోవడం వల్ల వచ్చిన పూత వచ్చినట్టు పింద కావడం జరుగుద్ది. చలి నుంచి తట్టుకొని మన పంట అధిక మొత్తంలో దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి రైతులకు మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. బాయ్.